శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి సాగుతున్న మహాభారత ప్రవచన జ్ఞానయజ్ఞం నాలుగవ రోజుకు చేరుకుంది. కాగా నాలుగవ రోజు మంగళవారం మహాభారతం అంటే మనమే, అన్ని అందులోని పాత్రల్ని మన జీవితాలను ప్రభావితం చేస్తాయని శాస్త్రి గారు తెలిపారు. మంచిని ఆచరించి చెడును విడిచిపెట్టాలని అన్నారు. హృదయాలకు హత్తుకునే ఉదాహరణలతో ప్రవచన జ్ఞానం కొనసాగింది. ధర్మం పక్షాన గెలుపు ఉంటుందని మహాభారత కథ కూడా ఇదే ఉపమానం తెలియజేస్తుంది అన్నారు. వ్యసనము జీవితాలను నాశనం చేస్తుందని మహాభారతంలోని పాత్రలు రుజువు చేశాయని అన్నారు. మంగళవారం లక్కాగృహ దానం ఘట్టాలను శాస్త్రి శ్రోతల కళ్ళకు కట్టినట్లు వినిపించారు. విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. సత్యసాయి సేవా సమితి సభ్యులు అన్నప్రసాదంలో సేవలు అందించారు. కార్యక్రమంలో నిర్వాహకులు చెట్ల చంద్రశేఖర్, శీల శ్రీనివాస్, మార కైలాసం, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, ముసిపట్ల దేవేందర్, మార రాజేశం, నూనె కుమార్, ఎర్ర అశోక్, జిల్లా ప్రభాకర్, క్యాస శేఖర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్భవించినాడు. పంచపాండవుల ప్రకాశం ధర్మస్థాపన, పంచపాండవుల ఆవిర్భావం సత్యస్థాపన. ధర్మము సత్యము ఈ రెండే ఈ జగత్తును నిలిపేవి, ఈ జగత్తుకు ఆధారం ఈ జగత్ గ్రంథం. అందుకే పాండవ ఉద్భవం అధర్మాన్ని పోగొట్టడానికి. ఇక్కడ ఆన్సర్ వెంటనే వస్తుంది కదా. మహాభారతానికి మూలమేమిటి? పిచ్చి కాకపోతే మూలంలోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మూలం కోసం నేను సంవత్సరమా ఎదురు కూడా పెట్టి నేను ఆ చంద్రశేఖరు మా కుమారు వీళ్ళందరూ కూడా. ఎందుకు అంటే ఈ రెడ్డి ఫంక్షన్ హాల్ ఖాళీ ఉంటుంది, ఎవడు మా జోలికి రాడు. మూఢంలో లేస్తే ఇదే వద్దు, భగవద్ భావన, ధర్మాచరణ. ఉదయం లేస్తే ఈ రోజు నా వల్ల ఎవ్వడూ ఇబ్బంది పడకూడదు, మేలు జరగాలి, లేకపోతే నష్టం మాత్రం జరగకుండా ఈ రోజు గడవగలిగితే ఈ రోజు నా జీవితంలో అత్యుత్తమమైనటువంటి రోజు. అంతే. పొద్దున లేచి ఎవడి కొంప ముంచాలి, ఎవడి సంపాదన తీసుకోవాలి, ఎవడి మీద అన్యాయం చెయ్యాలి, ఎవడి ఇంట్లో దంపతులను విడగొట్టాలి, ఏ తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెట్టాలి అనేటువంటి మందర బుద్ధులు కలిగిన కళ్ళు మూసుకొని మౌనంగా మాట మాట్లాడకుండా చక్కగా రామనామం జపం చేసుకుంటే మన జీవితం బాగుంటుంది. అది ఇక్కడ పంచపాండవులకు వరం ఇచ్చాడు. నూరుగురు పుత్రుల్ని కంటావు తల్లి నువ్వు. పెద్దల ఆశీస్సులు వ్యర్థం పో, మంచి ఆశీర్వచనం ఇవ్వాలి ఎప్పుడు కూడా. పాండురాజు భార్య కుంతికి ధర్మరాజు పుట్టాడు అని సమాచారం వెళ్ళింది.
ధర్మరాజు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడు. ఈ వార్త వినగానే చూడండి, మీరందరూ గాంధారి చాలా గొప్పది గొప్పది అంటారు కదా, గాంధారిలో కూడా అసూయ మొదలైంది, ఈర్ష్య. ఇంట్లో ఇద్దరు కోడళ్ళుంటే ఒక కోడలికి సంతానమై ఒక కోడలికి సంతానం కాకపోతే ఎలా ఉంటుంది? నేను చెప్పాల్సిన పనిలే. కాలం నాటి విజ్ఞానం మంత్ర విజ్ఞానం. మంత్రం పనిచేస్తుందా? 100% పనిచేస్తుంది. ప్రాంశునిజోజ్వల కవచం శశ్వ కుండలో భాసితున్న బాలార్క ప్రతిమున్న ఉదయిస్తున్న సూర్య ప్రభ కిరణములతో భాసిల్లుతున్నటువంటి అపురూపమైనటువంటి శోభతో ప్రకాశించేటువంటి అద్భుతమైనటువంటి నవకోటి సూర్య దీప్త తేజస్సులు ముఖమునందు కనిపిస్తూ ధనుస్సును పట్టుకొని ఉదయిస్తున్న సూర్య కుమారుడిలాగా సహజమైన కవచ కుండలాల శోభతో ప్రకాశిస్తున్నటువంటి కర్ణకుమారుడిని చూశాడు. కర్ణుడు not ordinary man. ఇతనేం సామాన్యుడుగా అసామాన్యుడు. వీరి ప్రతిభ చూశారు. వెంటనే దుర్యోధనుడు స్వాగతం చెప్పాడు. ఆ దుర్యోధనుడు కర్ణుడిని హత్తుకున్నాడు. దొరకక దొరక దొరికాడు పార్టీలో. ఇక స్టార్ట్ పార్టీ చీలడం మొదలైంది. ఇంతవరకు ఒకటే పార్టీ, ప్రాంతీయ పార్టీ. ఇప్పుడు పార్టీలో మొదలైన యుగములు, పకపకలు, టికటికలు. ఓ బావమరుదుల పార్టీ వేరు, బిడ్డ పార్టీ వేరు, కొడుకులు వేరు, ఇక అన్ని లుకలుకలే. ఇది ఎవరికైనా తప్పకపోవచ్చు, ఎంత గొప్పవారైనా విడవకపోవచ్చు. ఎందుకంటే ఇది మొదటి నుంచి ఉన్నదే, భారతంలో మొట్టమొదటి కనిపిస్తుంది. ఆనాటి భారతం నుంచి నేటి భారతం దాకా జరుగుతున్నది ఇదే ఇదే. అందుకే ఈ గ్రంథం సత్యం సత్యం సత్యం. అందుకే భారతం సత్యం. పార్టీ రెండుగా చీలిపోయింది. మొదటి కారణం, అర్జునుణ్ణి కొట్టేవాడు ఇంతవరకు దొరకలే. దొరక్క దొరక్క దొరికాడు దుర్యోధనుడికి. అర్జునుడి యొక్క విన్యాసములన్నీ చేస్తాను అన్నాడు. అర్జునుడు ఎలా ఎలా బాణాలు ప్రయోగం చేశాడో అలా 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 కర్ణుడు కూడా చేశాడు. పోటాపోటీగా సాగింది ఇద్దరి మధ్య కూడా అద్భుతంగా సాగింది.
కర్ణుణ్ణి చూడగానే ఒక మూలన కూర్చున్న ఒక స్త్రీ హృదయం తల్లడిల్లిపోతున్నది. చెప్పుకోలేదు బయటకు. కుంతి కన్నీళ్లు వస్తున్నాయి. తల్లి పడే ఆవేదన ఎవరికి తెలుస్తుంది? చాలా ఆనందపడ్డాడు. వెంటనే దుర్యోధనుడు ఆనందపడ్డాడు. కర్ణ, నీవు చూపినటువంటి ఈ అద్భుతమైనటువంటి ప్రతిభకు నేను అంగవచ్చమిస్తున్నా, తీసుకో అన్నాడు. ఇవి అక్కడి నుంచే మొదలైంది ఆక్యుపేషన్, అక్కడి నుంచే మొదలైంది ఆక్రమణ. అసలు రాజ్యం ఇచ్చే హక్కు దుర్యోధనుడు ఎవరిచ్చాడు? ఎవరిచ్చాడు చెప్పండి? వీడదే కాదు రాజ్యం, కానీ పోజు. కొడుకు చెడ్డవాడైతే ఆ చెడ్డవాడైన కొడుకును మందలించకుండా ఉన్నటువంటి తండ్రి అలా ఉంటే ఆ మందలించని తండ్రిని ధృతరాష్ట్రుడు అంటారు, ఆ చెడ్డవాడైన కొడుకును దుర్యోధనుడు అంటారు. అది నాడైనా నేడైనా రేపైనా ఎప్పుడైనా ఇది ఒకటే నీతి, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటే నీతి. ఆపాలి తప్పు చేస్తూ ఉంటే. అసలు ధృతరాష్ట్రుడికే లేని రాజ్యాధికారం వీడికెక్కడిది? అందులో సూతపుత్రుడు హక్కే లేదు. ఈ నెపంతో మొత్తానికి విడిపోయారు, రెండు పార్టీలుగా మారిపోయాయి. దేవదానవ వ్యూహం, కర్ణ దుర్యోధనుల మైత్రి స్ట్రాంగ్ అయిపోయింది ఒక పక్కన. కౌరవ పక్షాన్ని కర్ణుడు మొట్టమొదలు చీల్చినాడు. మొదలైంది కర్ణుడు, ధృతరాష్ట్రుడి పక్కన కర్ణుడు నిలబడ్డాడు, ఆ పక్కనే నిలబడ్డాడు దుశ్శాసనుడు, ఆ పక్కనే నిలబడ్డాడు శకుని. నలుగురితో రూపుదిద్దుకున్నదే దుష్ట చతుష్టయం. నలుగురు వచ్చారు చూడండి, ఒక్కడు పోయాడు, ఇద్దరు, ఇద్దరు పోయారు, ఇద్దరు, ఇక నలుగురు మొదలయ్యారు. దుష్ట చతుష్టయం మంచి ప్లాన్ వేశారు. ఈ తండ్రి ఎన్ని చెప్పినా వినడు. మొత్తానికి చాలా మధ్యలో కుతంత్రాలు జరిగి తరువాత తరువాత ఇవి పెరుగుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి. ఈ పంచపాండవులు వారణావతానికి వెళ్తారు. ఇంకా ఇది మంచిది కాదు అనుకుని. ఎందుకంటే వారణావతంలో ఇక వీళ్ళని ఉంచుదాం, ఒక చోట ఉంటే మొదలవుతోంది. ఎందుకంటే ధర్మరాజు కీర్తి ఆ పాటికే ప్రజల్లో వచ్చేసింది. ఈ కథ అంతా వింటే కథ దానికి ఒక పేర్లు మార్చి, ఊరు మార్చి, మళ్ళీ అవే లేబుల్స్ మారిపోతాయి. కానీ కథ ఒకటే. ఈ కథనే కొంత మార్పులు. దీంట్లో అవిటివాడైనటువంటి తండ్రి ఇక్కడ ధృతరాష్ట్రుడు, ఇక్కడ ఇంకొకటి వాడే, ఇక్కడ దుర్యోధనుడు, ఇక్కడ భల్లాలదేవుడు అన్నాడు. ఇక్కడ దుబ్బ. ఇంకా చూడండి, ఇంకా కాస్త మసాలా కలిపి కూడా చెప్పొచ్చు, కానీ ఎక్కువైతే కష్టమని ఆల్రెడీ చాలా మంది అంటున్నారు. మరి ఇలా ఉంటుంది అనుకోలేదు. భారతం ఇలాగే ఉంటుంది. ఇదేదో భాగవతంలాగా భక్తి పారవశ్యంలో ఉండదు. దీనిలో కుతంత్రాలు, కుతంత్రం శరీర పరిగతే ప్రతిఘాత విధం ద్విషక. కనుక బ్రతికి ఉంటే నీ పిల్లల్ని నా పిల్లలతో సమానంగా చూస్తానో లేదో నాకు తెలియదు, కానీ నీవు మాత్రం చూస్తావు అక్క. బంధువులంతా కుంతికి నిలబడ్డారు. ఇగో ఇటువంటి సమయాల్లోనే నిలబడాలి. బంధువులంటే వీరే. ఎవడైనా చస్తే పిలువకుండా పోవద్దనేది లేదు. ఎవరి ఇంట్లోనైనా అద్దె వర్తించదు. ఒకవేళ అలా శవం గనక ఉండి మీరు కొంత అనుమతిస్తే మీకు అశ్వమేధయాగం చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. గృహప్రవేశం అయితేనేమి, ప్రాణం కంటే విలువైనదా ఇల్లు? ప్రాణం కంటే ముఖ్యమా? ఏం తప్పు? ఇది చెప్పిందా ధర్మం? ఇలా చెప్పిందా ధర్మం? అటువంటి శవాలను ఊర్లో పెట్టండి, ఇంటికి తీసుకురావాలి. 50 ధర్మ సందేహాలు అడిగితే 48 చావులే. ప్రతిదీ చావు అంటే భయపడ్డాం, భయపడ్డాం, భయపడ్డాం. ఎందుకు భయపడాలి? పోయింది బాడీ, బాడీ పోయింది. మానవత్వం కొంత చెప్పుకోండి. ఈ మరైన ప్రాణాలు కోల్పోయిన తత్క్షణంలో అతడు శివస్వరూపాన్ని పొందుతున్నాడు. అందుకే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శవాన్ని చూసినప్పుడల్లా మీ లోపల భావం ఏమిటి అంటే, వీడు శవము కాదు, సాక్షాత్తు ఇప్పుడు శివుడైపోయి. ప్రతి చిన్న విషయానికి భయపడేటువంటి ఈనాటి సమాజాన్ని ఎంతో చైతన్యవంతం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు చూడండి, మూఢం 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 భయం.
మనం మూఢత్వంలో పడకుండా ఉండటానికే మూఢం తప్ప, ఈ మూఢం మరల తిరిగి మనం మూఢంలో పడవేస్తే ఎందుకు? కాబట్టి భయపడకండి. ఇక మూఢం అంటే ఎవరో అడిగాడు, స్వామి మూఢం వచ్చింది గడ్డం గీసుకోవచ్చని దుంపదగా. ప్రతి దానికి మూఢం ఏమిటి? మూఢం మౌఢ్యం. శుక్రుడు అస్తంగతుడై అవ్వడం వల్ల శుక్రమౌఢ్యం అంతే.